అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది, మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన.
రిలీజ్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఏదైతే వైఎస్ రాజశేఖర్ గారు పాదయాత్ర గురించి యాత్ర చూపెట్టారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాదయాత్ర కూడా యాత్ర 2లో ఉంటుందని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్రలో వచ్చిన అంశాల ద్వారా వారి యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉందో తెలుస్తుంది. చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కలిసి వైఎస్ కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అన్నీ కూడా ప్రజలకి కళ్ళ కట్టడిగా చూపెట్టే విధంగా yatra 2 ఉంటుందని చెప్పని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా సినిమాను చూడాలి, చంద్రబాబు కుట్రం చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అన్యాయం చూడాలి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు అనేవాడు ఒక నీచుడు, నీచి రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు. అటువంటి నీచుడి గురించి తప్పకుండా ఈ సినిమాలో చూపిస్తారు అనుకుంటాం. ఈ సినిమా కోసం మేము ఎదురు చూస్తున్నాం. సినిమా చూడడం చాలా సంతోషంగా ఉంది, చూడబోతున్నాం కూడా.
Cinema already super success. UK కానీ యుఎస్ కానీ ఫుల్ పాజిటివ్ టాక్ ఉంది. ఆల్రెడీ మేమంతా సినిమా చూసాము నిన్న. ప్రతి ఒక్కళ్ళ యాక్టింగ్ చాలా బాగా వచ్చింది. జగనన్న రోల్ చేసిన జీవా గారు కావచ్చు, ప్రతి ఒక్క యాక్టర్స్ కావచ్చు, చాలా బాగా తీశారు. మహి వీరాఘవ్ గారు మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. చాలా క్లాస్ గా జగనన్న జీవితంలో జరిగిన అతి ముఖ్యమైన ఘటనలు 2009 నుంచి 2019 వరకు జరిగిన ఆయన జర్నీని yatra 2 సినిమా ద్వారా మాకందరికీ తీసుకొచ్చారు. సో ఇది మాకందరికీ ఒక పండుగలాగా ఉండబోతుంది. జై జగన్.
సూపర్ డూపర్ హిట్ అండి సినిమా. అంటే యాత్ర సినిమా 1 ఇప్పుడు 2 తీశారు. యాత్ర సినిమాలో 1లో రాజశేఖర రెడ్డి గారి మంచితనం, రాజశేఖర రెడ్డి గారి పేదలతో ఎలా ఉండేవాళ్ళు, రాజశేఖర రెడ్డి కొడుకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేసేవాళ్ళు అనేది మనకు తెలిసింది. అదేవిధంగా ఇప్పుడు yatra 2 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ 4.5 సంవత్సరాలు చేసిన పేదవాళ్ళ పని అనేది ప్రతిదీ సినిమాలో ఒక సినిమా కాదు, ఇది ఒక జీవిత చరిత్ర ఒకటి ఉందని ఇది అందరికీ తెలుసు. ఒక సెంటిమెంట్ కానీ జగన్ గారు చేసే పాలన ఏంటో ఇందులో ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ చూసే కాదు, ఇది ప్రపంచం మొత్తం చూసే సినిమా అని నేను చెప్తున్నాను.
వాస్తవానికి దగ్గరగా ఈ సినిమాని తీశారు. వాస్తవానికి దగ్గరగా ఈ సినిమా తీశారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించే ప్రతి వారు కూడా మరి మరొక్కసారి ఈ సినిమా చూసి రాజశేఖర రెడ్డి గారి యొక్క దీన్ని వీటన్నిటిని అక్కడ మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారు.
సినిమాలో పొలిటికల్ డైలాగ్ ఎలా ఉంటుంది?
ఏమండి,
పొలిటికల్ డైలాగ్.
పొలిటికల్ డైలాగులు అనేది అది వాస్తవమే, కానీ దాంట్లో దీన్ని కల్పితాలు లేకపోతే ఇంకోటి ఏం లేదు. మిగతా సినిమాలు వేరు, ఈ సినిమాలు వేరు. వాస్తవానికి దగ్గరగా ఉన్నదే ఈ సినిమా.
సక్సెస్ఫుల్ గా ఇదవుతుందండి. ఎందుకంటే యాత్ర 1 అవ్వచ్చు, yatra 2 అవ్వచ్చు, రెండు కూడా పేదలకి పెత్తందారులకు మాత్రమే ఎట్లా ఉందనేటువంటి దానిలో ఈ సినిమా తీశారు. దాన్ని వాళ్ళ ప్రజల ముందుకు చెప్పబోతా ఉన్నాం. యావత్ యువత మొత్తం కూడా దీనిలో జరిగేటువంటి మంచిని ప్రజలందరికీ కూడా చెప్పడానికి ఈ రోజు ఇక్కడ తరలి వచ్చారు. ఇది చూసి ప్రజలందరూ నిర్ణయిస్తారు పేదందారులకి పెత్తందారుల ప్రభుత్వం ఎలా పాలన సాగిందో, ఈ రోజు పరిపాలన ఎలా ఉందనేటువంటి కార్యక్రమాలే మరి సినిమా రిలీజ్ లో ఉంటుంది. అందరూ చూస్తారు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత కరెక్ట్ గా ఉందో దీనిలో కూడా సినిమాలో కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినవే చెప్తాడు. చంద్రబాబు నాయుడు లాగా చేయనటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆయన బయటకు తీసుకురాడు. కాబట్టి సక్సెస్.